అనుమానం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అదే ద్వారం నుండి ప్రేమ, నమ్మకం బయటకు వెళ్తాయి. నేనిప్పుడు ఈ మాట చెప్పడానికి గల అసలు కారణం నటి సిమ్రన్ జీవిత కథ వింటే మీకే అర్థమవుతుంది. ఆమె అందం, హైట్తో ఎంతోమంది అగ్ర హీరోలతో ఆడిపాడి అలరించారు. నటి సిమ్రన్ ఇప్పుడు ఎక్కడుంటున్నారు? సెకండ్ ఇన్నింగ్స్ కోసం ఎదురు చూస్తున్న ఆమెకు ఆఫర్స్ ఎందుకు రావట్లేదు? టాప్ హీరో అయిన కమల్ హాసన్ చేతిలో మోసపోయా అని మీడియాకి ధైర్యంగా ఆమె చెప్పడానికి గల అసలు కారణం ఏంటి? నడి రోడ్డుపై అర్ధరాత్రి ఆ హీరో చేసిన పనికి నటి సిమ్రన్ సినీ ఇండస్ట్రీలో తలదించుకునేలా చేసిందా అనే కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటి సిమ్రన్ గారి అసలు పేరు రిషిబలా నవాల్. ఈమె ఏప్రిల్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ముంబై, మహారాష్ట్రలో జన్మించారు. సినిమాల్లోకి వచ్చాక రిషిబలా నవాల్ అనే పేరుని సిమ్రన్గా మార్చుకున్నారు. సిమ్రన్కి ఇద్దరు చెల్లెళ్ళున్నారు. మాజీ సినీ నటి మోనాల్ మరియు సో జ్యోతి ఆనంద్ మరియు ఒక తమ్ముడు సునీత్ నావాల్ కూడా ఉన్నారు. ఆమె సెయింట్ ఆంథోనీ హై స్కూల్ ముంబైలో చదువుకున్నారు. చిన్నప్పటి నుండి సిమ్రన్కు చదువు పైన ఇంట్రెస్ట్ లేదు. కానీ యాక్టింగ్, డ్యాన్స్ అంటే చాలా ఇష్టం కావడంతో స్కూల్ చదువుతున్నప్పటి నుండి డ్యాన్స్ కాంపిటీషన్స్లో, యాక్టింగ్ కాంపిటీషన్స్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. అయితే సిమ్రన్ చిన్నప్పటి నుండి కుటుంబం కోసం కష్టపడాలి అనే ఆలోచన కలిగిన అమ్మాయి కావడంతో చదువుతున్నప్పటి నుండి ఆమె కుటుంబం కోసం ఏదైనా పని చేయాలి అనుకునేవారు. అలా స్కూల్లో చదువుతున్నప్పటి నుండి సిమ్రన్ గారు మోడలింగ్ రంగంలో అవకాశాల కోసం వెతికేవారు. అలా ఆమె పదవ తరగతి చదువుతున్నప్పుడు మోడలింగ్ చేస్తూ కుటుంబంకి చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆమె కుటుంబంలో తల్లిదండ్రులకి పెద్ద కూతురు కావడంతో ఆమె కుటుంబం కోసం ఏదైనా పని చేయాల్సి వచ్చేది. అలా ఆమె అందం, హైట్తో అతి తక్కువ టైంలోనే మంచి ఆఫర్స్ని అందుకున్నారు. యాడ్స్లో నటించడం, అలానే మోడలింగ్లో కూడా చాలా బిజీగా మారిపోయారు. దాంతో సిమ్రన్ గారు సినీ అవకాశాల కోసం వెతకడం మొదలుపెట్టారు. ఆమె మొదటి చిత్రం సనం హర్జాయే అనే ఒక హిందీ చిత్రం. దూరదర్శన్లో వచ్చే సూపర్ హిట్ ముకాబలా కార్యక్రమాల్లో కూడా ఆమె పాల్గొంది. తరువాత తేరే మేరే సప్నే హిందీ చిత్రం ద్వారా ఆమె ప్రేక్షకులకి సుపరిచితమైంది. దక్షిణాదిలో ఈమె మొదటి సినిమా మలయాళంలో ఇంద్రప్రస్థం. తరువాత ఈమె తెలుగు, తమిళ్ సినిమాల్లో ఎక్కువగా నటించింది. తమిళ చిత్ర పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్ అనే పేరుని కూడా తెచ్చుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో తేరే మేరే సప్నా సినిమాలో నటించే అవకాశం వచ్చింది. ఆంక్ మారే పాటలో సిమ్రన్ లుక్స్కి మంచి పేరు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇంద్రప్రస్థం సినిమాతో మలయాళం ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేశారు సిమ్రన్ గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కన్నడలో సింహదమారి మరియు తెలుగులో అబ్బాయి గారి పెళ్లి సినిమాలో నటించారు. ఇక అదే ఏడాదిలో తమిళ ఇండస్ట్రీలో కూడా ఆమె అరంగేట్రం చేసి మొదటి సినిమాతో ఉత్తమ్ ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేవలం రెండేళ్లలో సిమ్రన్ పద్దెనిమిది సినిమాల్లో నటించింది. నట్ పుక్కాగా అనే సినిమాలో మహిళా ప్రధాన పాత్ర పోషించింది. ఆ సినిమాతో ఆమె ఉత్తమ నటి అవార్డుని అందుకోవడంతో పాటు తమిళ రాష్ట్ర చలనచిత్ర అవార్డుని కూడా అందుకున్నారు. తెలుగులో వెంకటేష్తో కలిసుందాంరా, చిరంజీవి గారితో మృగరాజు డాడీ, నాగార్జునతో బావ నచ్చాడు నువ్వు నాకు నచ్చావు, బాలకృష్ణతో నరసింహ సింహారెడ్డి అలానే అగ్ర హీరోలతో చాలా సినిమాల్లో నటించి టాలీవుడ్లో మంచి సక్సెస్ని అందుకున్నారు. అయితే కెరియర్ పీక్లో ఉన్న టైంలోనే ప్రభుదేవ గారి తమ్ముడైన రాజు సుందరంతో పరిచయం కాస్త ప్రేమగా మారటంతో వీళ్ళిద్దరూ రహస్యంగా డేట్ చేయటం జరిగింది. అయితే రాజు సుందరంకి అనుమానం ఎక్కువగా ఉండడంతో సినీ కెరియర్లో బిజీగా ఉన్న సిమ్రన్ సినిమాల్లో హీరోస్తో క్లోజ్గా ఉండటం రాజు సుందరంకి నచ్చకపోయేది. దాంతో సిమ్రన్తో తరచూ గొడవలు పడుతూ అందరి ముందు అరవడం, కొట్టడం చేసేవాడు. అలా కోపంలో రాజు సుందరం సిమ్రన్ గారిని ఒకరోజు అర్ధరాత్రి నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయి టార్చర్ చూపించడంతో ఇక రాజు సుందరంకి బ్రేకప్ చెప్పి సినిమాలపై పూర్తిగా ఫోకస్ చేశారు సిమ్రన్ గారు. అలా తమిళ ఇండస్ట్రీలో మళ్ళీ కమల్ హాసన్ గారితో సినిమాల్లో నటిస్తూ కమల్ హాసన్ గారితో పరిచయం కాస్త సాన్నిహిత్యంగా మారి ఇద్దరు రహస్యంగా డేట్ చేయటం మొదలుపెట్టారు. ఆ తరుణంలో కమల్ హాసన్ గారు అలానే సిమ్రన్ ఇద్దరు డేట్ చేస్తున్నారనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. ఆ వార్తల కారణంగా కమల్ హాసన్ గారి రెండవ భార్య అంటే శృతి హాసన్ గారి తల్లి కమల్ హాసన్ గారికి విడాకులిచ్చేశారు. ఆ తరువాత గౌతమి గారితో పరిచయం కమల్ హాసన్ గారు సిమ్రన్ గారిని దూరంగా పెట్టి గౌతమి గారితో డేట్ చేయటం మొదలుపెట్టారు. ఈ విషయంపై చాలా రోజుల పాటు సిమ్రన్ గారు డిప్రెషన్లోకి కూడా వెళ్లారు. అయితే ఒక ఇంటర్వ్యూలో కమల్ హాసన్ గారు తన రెండవ భార్యతో విడాకులు తీసుకోవటానికి నన్ను కూరలో కరివేపాకులాగా వాడుకున్నాడంటూ చెప్పుకొచ్చారు. అలా చిన్నప్పటి నుండి ఇంటి బాధ్యతల కోసం కష్టపడి సినీ ఇండస్ట్రీలో ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని సక్సెస్ అయిన సిమ్రన్ గారు ఆమె పర్సనల్ జీవితంలో ప్రేమను వెతుక్కుంటూ చాలాసార్లు మోసపోవటంతో ఇక ఆమె ఇతరుల్లో ప్రేమ వెతుక్కోవటం అనవసరమని భావించారు. దాని కారణంగా చిన్నప్పటి నుండి ఆమె స్నేహితుడైన తనపై ప్రేమను పెంచుకొని ఉండటంతో ఆమె ప్రేమను వెతుక్కోవడం కంటే ఆమెపై ప్రేమను చూపిస్తున్న ఆమె ఫ్రెండ్ని వివాహం చేసుకోవటానికి నిర్ణయం తీసుకున్నారు. కుటుంబ సభ్యుల అంగీకారంతో ఆమె స్నేహితుడు మరియు పైలట్ అయిన దీపక్ బగ్గాను డిసెంబర్ రెండు రెండు వేల మూడున వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం సిమ్రన్ గారికి ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. అయితే సినీ ఇండస్ట్రీలో మొత్తం డెబ్బై నాలుగు సినిమాల్లో నటించారు సిమ్రన్ గారు. రెండు వేల మూడులో వివాహం చేసుకున్న సిమ్రన్ గారు రెండు వేల పదకొండులో జయా టీవీలో ఓ షో కోసం యాంకరింగ్ కూడా చేశారు. ఆ తరువాత కొన్ని షోస్లో జడ్జ్గా కూడా వ్యవహరించారు. కానీ గత కొన్నేళ్లుగా ఆమె సినీ ఇండస్ట్రీకి పూర్తిగా దూరమయ్యారు. అయితే సిమ్రన్ గారు ఇటీవల ఓ ఈవెంట్ ద్వారా ప్రేక్షకుల ముందుకి వచ్చారు. ఒకప్పటి అందాల నటి ప్రస్తుతం చూడటానికి చాలా అనారోగ్యంతో కనిపించడంతో ఏమైనా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా అంటూ చాలామంది ఆ వీడియోస్ కింద కామెంట్స్ కూడా చేశారు. ప్రస్తుతం ఆమె ఎలా ఉన్నా సరే అప్పట్లో మాత్రం ఆమె నటనతో తెలుగు, తమిళ ప్రేక్షకుల్ని కట్టిపడేశారని చెప్పాలి సిమ్రన్ గారు. అయితే అలాంటి నటికి సెకండ్ ఇన్నింగ్స్లో అవకాశాలు మాత్రం రావట్లేదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆమె నటించడానికి రెడీగా ఉన్న మంచి ప్రాజెక్ట్స్ రావాలని ఎదురుచూస్తున్నారు. అయితే ఆమె నటనకు గాను సిమ్రన్ గారికి నాలుగు ఫిలింఫేర్ అవార్డ్స్ని, తమిళ్లో ఒక ఉత్తమ నటి అవార్డుగా, తమిళ్లో మరో సహాయ నటి అవార్డుని కూడా అందుకున్నారు. అయితే సిమ్రన్ గారు నటించిన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏంటి అన్నది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి.
కాలాన్ని కొలవడానికి గడియారం చాలు, కానీ కాలాన్ని గెలవడానికి మాత్రం పడి పడి లేచే పట్టుదల ఖచ్చితంగా కావాలి. అది సిమ్రన్కి ఉందని మీరు అనుకుంటున్నారా? మీ విలువైన కామెంట్స్లో చెప్పండి. ఏమంటారు friends? Thank you so much for watching this video till the end.